Tharaka Ratna Alekhya రెడ్డిని పెద్దలను ఎదిరించి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. దీంతో కొంతకాలం కలిసి అన్యోన్య దాంపత్యం చేసిన ఈ జంటకు ముగ్గురు పిల్లలున్నారు. రీసెంట్గానే తారకరత్న మరణించారు. దీంతో అలేఖ్య రెడ్డి ఒంటరిదైపోయిందనే చెప్పుకోవచ్చు. అయినా కూడా ధైర్యం కూడకట్టుకొని సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తారకరత్న సంబంధించిన అప్డేట్స్ని అలాగే ఫ్యామిలీ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఉంటారు. రీసెంట్గానే తారకరత్న అలేఖ్య రెడ్డిల ముద్దుల కూతురైన నిష్కా హాఫ్ శారీ ఫంక్షన్ని అలేఖ్య రెడ్డి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. అయితే ఈ ఫంక్షన్లో నందమూరి ఫ్యామిలీ కనిపించకపోవడం బాధాకరం. దీనిపై పలువురు నందమూరి ఫ్యాన్స్ అంతా క్వశ్చన్స్ అడగ్గా ఆమె నేను పిలిచాను కానీ ఎవరూ రాలేదంటూ సమాధానం ఇచ్చారు. అయితే తారకరత్న అలేఖ్య రెడ్డి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తారకరత్నానికి సంబంధించిన ప్రతి అప్డేట్ని షేర్ చేస్తూ ఉండగా అప్పుడప్పుడు తన ఫ్యాన్స్ తోటి కూడా ఆమె చిట్చాట్ చేస్తూ ఉంటారు. నిన్న వీకెండ్ సందర్భంగా తారకరత్న ఫ్యాన్స్తో చిట్చాట్ చేస్తుండగా కొంతమంది ఇలా ప్రశ్నించారు ఆమెని. అయితే దానికి ఆమె ఇలా స్పందించారు. ముందుగా బాలకృష్ణ గారి పద్మభూషణ్ అవార్డు పార్టీకి వెళ్ళారా అని అడగ్గా దాని గురించి నాకు తెలియదు అని నన్ను ఎవరూ పిలవలేదంటూ చెప్పుకొచ్చారు. అయితే ఆ తర్వాత ఎప్పటి నుంచో తారకరత్నతో జూనియర్ ఎన్టీఆర్ బాండింగ్ ఎలా ఉంటుందని ఫ్యాన్స్ అడుగుతూ ఉండగా అలేఖ్య రెడ్డి దానికి ఘాటుగా స్పందించారని చెప్పుకోవచ్చు. ఎందుకు మీరు జూనియర్ ఎన్టీఆర్ని ఈ ప్రశ్న అడగరు, ఒకవేళ మేము తనకి తెలిసి ఉంటే అంటూ సమాధానమిచ్చారు. ఇంకొకరు మా దేవుడు జూనియర్ ఎన్టీఆర్ గురించి చెప్పండి మేడం అని అడగా నాకు అతను తెలియదు, మళ్ళీ మళ్ళీ నన్ను అడగకండి అంటూ దండం పెట్టేశారు. దీంతో అలేఖ్య రెడ్డిని ఇచ్చిన సమాధానాలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా అవుతున్నాయి.